ఈ తిరుపతి వెళ్ళినప్పుడు వేంకటేశ్వర స్వామిని దర్శించి నమస్కారం పెట్టుకుని ఇలా వచ్చేయమండి. మనం వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ వస్తాం. ఆ జయ విజయుల దాకా వచ్చి ఒకసారి ఆ నామమో ఆ కిరీటమో కొంచెం కనిపిస్తే నమస్కారం చేసుకుని వచ్చేస్తాం. అప్పటి వరకు కూడా మన సర్వేంద్రియాలు కూడా ఆ వెంకటేశ్వర స్వామి వైపుకి తిరిగి ఉంటాయండి. మనసులో ఇంకెటువంటి ఆలోచనలు రావు. ఎవడన్నా అడ్డొచ్చినా సరే మనకి వీడు అడ్డొచ్చాడనే చికాకే తప్ప మనకి ఏ ఆలోచన రాదు. ఈ అనుభూతి మీద నేను ఒక పాట రాశా. ఎంత క్షణమాత్రం ఆ అది అసలు దర్శనం అయ్యిందో లేదో కూడా తెలియనటువంటి ఒక సమ్మోహన శక్తిలోకి ప్రవేశిస్తామండి మనం. ఒక లోకంలోకి ప్రవేశించి ఆ సమ్మోహనత్వంలోంచి బయటకు వచ్చేస్తాం. ఆ అనుభూతి మీద ఒక పాట రాశాను. ఓ తిరుపతి వెంకటదేవా, నా ఎదలో నిలువగా రావా, వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, నీ గర్భగుడిని చేరాక నీ దివ్య స్వరూపం చూశాక, వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, వేచి వేచి నీ గుడి ముంగిట పది జాముల పైదాకా వెంకటేశ నిను వేడుకొనుచు పడిగాపులు కాచాక, ఆలయ ప్రవేశమైనాక పలు భక్తులు అడ్డుగా నిలిచాక, నీ రూపం కనబడి కనబడక నా మనసా నీపై నిలబడక, ఒక్క క్షణం నేను చూసినంత పూజారులు పద పదమంటుంటే, వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, వజ్ర కిరీటం చూసే భాగ్యం కలుగనే లేదు, శంఖ చక్రములు చూసే కోరిక తీరనే లేదు, వక్షస్థలమున లక్ష్మిని గాని మెడలో కౌస్తుభహారం కాని చూసే సమయం లేదు, నీ కరుణా వీక్షణ నాపై ప్రసరించెదవను ఆశతో వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, నీ గర్భగుడిని చేరాక నీ దివ్య స్వరూపం చూశాక, వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా, వెనక్కి వెనక్కి తిరుగుతూ వెళ్ళలేకనే వెడుతున్నా.